Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు వర్క్స్ అయ్యాయా? మా అయితే అవుతున్నాయండి. ఇంక ఇక్కడైతే నేను దీపుకు వేడి నీళ్ళు పెట్టేశాను. వేడి నీళ్ళు పెట్టేశాను, కరిగిపోయాయి. అయితే ఇంకా జావా అవన్నీ చేసేసాను అనమాట. ఇంకా గిన్నెలు కూడా తోమడం అయిపోయింది. ఇంక వాడు లేచాడు. ఇక్కడైతే వాడికి కొంచెం చాయ్ ఇచ్చేస్తే అండి స్నానానికి అయితే రెడీ అయిపోతాడు, లేదంటే రాడు. చాయ్ చాయ్ అని అడుగుతున్నాడు లేచిన కానీ. దీపు హాయ్ చెప్పు.
Hi.
Good morning.
Good morning.
లేచావా?
Good morning.
లేచావా?
Yes, sir.
Tablet వేసుకున్నావా?
Yes, sir.
జావ తాగావా?
Yes, sir.
నిన్న టిఫిన్ తిన్నావు కదా, ఈరోజు జావ తాగావా? రాగి జావా అయిపోయిందా? ఇంకా చాయ్ ఇచ్చేస్తే స్నానానికి రెడీయా? చాయ్ ఇచ్చేస్తే స్నానానికి రెడీయా? అది చూడండి, అది చూపిస్తున్నాడు కదా రింగు. వాడు చెవి చూపి, చెవి, ఈ చెవికి పెట్టే కాటన్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, దాన్ని రింగ్ అనమాట. మా వాడికి ఆడుకోవడానికి ఏదైనా ఒకటే, ఇంకేదున్నా సరే పాడేనివ్వడు, అన్నిటితో ఆడతానంటాడు. ఈరోజు అదనమాట ఆటకి. మళ్ళీ చెవి అయితే స్టార్ట్ అయిపోతుంది, ఏం అర్థం కావట్లేదు. ఇక తప్పదు కదా ఏదైనా సరే. ఏయ్ ఊపకు, ఏం చేస్తున్నావు మరి? స్నానానికి రెడీయా? చేసేద్దామా మరి? వేడి నీళ్ళు మరిపోయినాయి. చాయ్ తాగావా? చాయ్ తాలే తాగావు కదా. అమ్మో, కెమెరా ముందు అబద్ధం ఆడుతున్నావా? ఓకే, అయితే కొంచెం చాయ్ ఉంది ఇస్తాను, ఓకేనా? ఓకే అండి, ఇక్కడ కొంచెం చాయ్ ఉంటే ఇస్తున్న వాడికి. ఇక స్నానానికి అయితే రెడీ అయిపోయాడు. ఓకే అండి, మీ అందరి వర్క్స్ అయ్యాయా? దీపు వీడియోస్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మీ సజెషన్స్ మాకు ఇవ్వండి. ఓకేనా నాన్న? బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.